ఏం చేసేది?
లేడీస్ మళ్ళీ ఆడ కొట్లాడుకుంటారు సివిల్కు.
తప్పు కాదు.
ఏడు మంది వచ్చినారు.
అంతే పెంచాలా?
ఎక్కువ మంది వస్తే కేసు పెట్టాలి కదా.
కుర్చీ ఉందా?
మోహన్ నాయుడు ఉంటే రమ్మను. మోహన్ నాయుడు ఆ పక్క కూర్చో. మాట్లాడండి, మాట్లాడండి. మనం ఒక రెండు నిమిషాల్లో చెప్పేస్తే విషయాన్ని. తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులు క్షురకులు. కళ్యాణకట్టలో కేశాలు తీయడం ద్వారా భక్తులకి అత్యంత కీలకమైనటువంటి స్థానంలో వీళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు తొలగించినటువంటి వెంట్రుకలు దాన్ని గ్రేడింగ్ చేసి టీటీడీ యాజమాన్యం బయట అమ్ముకుంటూ ఉంటే రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఆదాయం టీటీడీకి వస్తూ ఉంది. ఈ ఆదాయానికి కారకులైనటువంటి క్షురకుల జీవితాల్లో మాత్రం మార్పు లేదు. వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, వేధింపులకు గురవుతూ ఉన్నారు, రకరకాల పేర్లతో ఇబ్బంది పెడుతున్నారనే విషయాల్ని టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతే కేఓడి అనే విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నాము, ఇట్లాంటివి ఒక అన్డెమోక్రటిక్ థింగ్స్ కొండ మీద జరగడానికి వీల్లేదని చెప్పి చాలా సానుకూలంగా స్పందించి ఆ విధానాన్ని రద్దు చేయించడం కోసం ప్రయత్నం చేశారు. అనేక మందిని ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే వీళ్ళందరికీ చాలా తక్కువ వేతనాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు, వీరికి న్యాయం చేయాలని అంటే మీరందరూ చాలా తక్కువ రోజుల్లోనే శుభవార్త వింటారు అని చెప్పి కూడా చైర్మన్ గారు వీళ్ళందరి సమక్షంలో చెప్పడం జరిగింది. వాస్తవంగా చైర్మన్ గారు శుభవార్తే చెప్పారు. ఒక ఇప్పటిదాకా ఉన్నటువంటి విధానం కాకుండా పీస్ రేట్ పద్ధతి కాకుండా ఇరవై వేల రూపాయల చొప్పున అందరికీ జీతాలు ఇవ్వబోతున్నాము, ఇది వందల కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. అందరూ సంతోషపడ్డాం, మేము కూడా ప్రకటన చేశాం. టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం హర్షణీయమైంది, అనేక కుటుంబాలకు ఉపయోగపడుతుందని చెప్పి మేము కూడా హర్షం తెలియజేశాం. తీరా తీర్మానాన్ని పరిశీలన చేస్తే అర్థమైంది ఏమంటే ఎనిమిది వందల యాభై మంది క్షురకులు పనిచేస్తూ ఉంటే తిరుమల కళ్యాణకట్టలో, టీటీడీ కళ్యాణకట్టల్లో ఈ వేతనాలు పెంపుదల ఎంతమందికి అని అంటే వీళ్ళని అడిగితే పద్దెనిమిది మందికి అని చెప్పి చెప్తున్నారు. తీర్మానాన్ని పరిశీలన చేస్తే తీర్మానంలో కనిపిస్తున్నది ఏమంటే ముప్పై మందికి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. అంటే చైర్మన్ గారు వందల కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పి చైర్మన్ గారు ప్రకటన చేస్తారు. తీర్మానంలో ఒక రకంగా రకంగా ఉంటుంది. ఇది ఏంది అసలు, ఏం జరుగుతూ ఉంది కొండ మీద? అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అటు కార్మికులను తప్పుదోవ పట్టించారు, స్వయంగా టీటీడీ చైర్మన్ గారు హామీకి కూడా విలువ లేకుండా, టీటీడీ చైర్మన్ మాటకు కూడా విలువ లేనటువంటి పరిస్థితిని ఈ అధికారులు కల్పించారు. ఇది చాలా అసమంజసమైందని చెప్పి మేము సిఐటి తరపున భావిస్తున్నాం. వాస్తవంగా కొండ మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళు లేదా టీటీడీ కళ్యాణ కట్టల్లో పనిచేస్తున్నటువంటి క్షురకులు తమకు న్యాయం చేయమని చెప్పి కోర్టుకు వెళ్ళారు. అది ఈరోజు టీటీడీ ఉన్నతాధికారులకు అందరికీ ఆగ్రహం కలగడానికి కారణం. మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి కోర్టుకు వెళితే వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఆ డైరెక్షన్ని ఇంప్లిమెంట్ చేయలే. ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పి కోర్టు ధిక్కరణ కింద కంటెంప్ట్ కంటెంప్ట్ కేసు వేశారు. అది కొనసాగుతూనే ఉంది. మీరు మమ్మల్ని వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్తారా అని చెప్పి ఈరోజు టీటీడీ యాజమాన్యం ఇబ్బందులు పెడతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ కార్పొరేషన్ కార్పొరేషన్లో కలుస్తారా లేదా, ఇప్పుడు ఎవరు కార్పొరేషన్లో లేరు. వాళ్ళు చెప్తున్న ప్రకారమే ముప్పై మంది ఉన్నారు. అంటే ముప్పై మందికి మీరు వేతనాలు పెంచామనే విషయాన్ని ముప్పై మందికి పెంచుతున్నామని చెప్పి ప్రకటన చేసి ఉంటే అర్థం ఉండేది. అట్లా కాకుండా పీస్ రేట్ బార్బర్లకు అందరికీ పెంచుతున్నామని చెప్పి ప్రకటన చేస్తారు, తీర్మానంలోకి పోయి చూస్తే వేరుగా ఉంటుంది. ఇది సమంజసమైనటువంటిది కాదు అని చెప్పి భావించే ఇరవై ఆరో తారీఖున టీటీడీ పరిపాలనా భవనం దగ్గర కళ్యాణకట్టలో పనిచేసే ప్రతి క్షురకుడికి వేతనాలు పెంచాలని చెప్పి ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నాకి తిరుపతి నగరంలో ఉన్నటువంటి క్షౌరవృత్తిదారులు లేదా క్షౌర క్షౌరవృత్తికి సంబంధించిన సంఘాలు, ఇతర ప్రజానీకం యావత్తు మద్దతు ప్రకటించాలని చెప్పి మేము కోరుతూ ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇరవై నాలుగో తారీఖున కరపత్రాల ఆవిష్కరణ, ఇరవై ఐదో తారీఖున రౌండ్ టేబుల్ సమావేశం, ఇరవై ఆరో తారీఖున భారీ ధర్నా కార్యక్రమాన్ని మేము చేపట్టాము. ఇది న్యాయమైనటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారానికి టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు జోక్యం చేసుకొని న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఇది ఒక పెద్ద ఉద్యమంగా రూపుదాలుస్తుంది. ఆ తర్వాత దశల వారీగా అందరూ తిరుపతి కేంద్రంగా ఉన్న ఉన్నటువంటి స్థానికులే వీళ్ళంతా కూడా. ఇట్లాంటి వాళ్ళకి అన్యాయం చేయడం ఏ రకంగానూ సమంజసం కాదు, న్యాయం కూడా కాదు. తక్షణం టీటీడీ బోర్డు చైర్మన్ లేదా ఉన్నతాధికారులు జరిగిన పొరపాటును సవరించి వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే మాదిరి తొమ్మిది మందిని తొలగించారు అక్రమంగా.
విజిలెన్స్ వాళ్ళు అనేక ఆరోపణలు చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తూ, ఎందుకంటే కోర్టుకు వెళ్ళారు, లీడర్స్గా ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేసి తొలగించారు. తీరా విచారణ చేస్తే ఏ ఒక్కరు కూడా ఏ ఆరోపణని నిరూపించలేకపోయారు. అది ఆ కాగితాన్ని కూడా మేము స్పష్టంగా చెప్పాము. ఇక్కడ ఉంది ఈ పేపరు, దీంట్లో చేసిన ఆరోపణలన్నీ కూడా రుజువు కాలేదు అని చెప్పేసి స్పష్టంగా డాక్యుమెంట్ ఇచ్చారు. దీని ఆధారంగా కూడా మేము కోరేదేమనంటే అన్యాయంగా అక్రమంగా తొలగించినటువంటి వాళ్ళందరినీ వెంటనే పనుల్లోకి తీసుకోండి అని చెప్పి చెప్పాము. దీన్ని కూడా ఏమని చెప్పి మిస్లీడ్ చేస్తున్నారు. ఇది ఒక పొరపాటు పద్ధతిలో చేస్తున్నారు. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. ఏ తప్పు చేయకుండా ఊరికి అన్యాయంగా వీళ్ళకి ఏదో ఒక ఆరోపణలు సృష్టించేసి తొలగించేసి ఆ తర్వాత విచారణలో కూడా తేలకపోతే ఈ రోజుకి ఉద్యోగాలు ఇవ్వకుండా వేధింపులకు గురి చేయడం ధార్మిక సంస్థకి ఏ రకంగానూ ధర్మం కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ప్రతిష్టను దృష్టిలో ఉంచుకొని ఇట్లాంటి తప్పుడు పనులకు పాల్పడవద్దని చెప్పి అధికార యంత్రానికి నేను తెలియజేస్తూ, ప్రధానమైనటువంటివి కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, క్షురకులకి అందరికీ వేతనాలు పెంచడం, తొలగించినటువంటి అందరినీ విధుల్లోకి తీసుకోవడం అనే మెయిన్ డిమాండ్స్. అదే మాదిరి వీళ్ళకందరికీ బస్ పాసులు కోర్టుకు వెళ్ళారనే కారణంతో ఆపేశారు. ఇది ఇంకా మరింత అన్యాయమైంది. వాళ్ళకందరికీ బస్ పాసులు మంజూరు చేయాలి. అదే మాదిరి ఏ బ్రహ్మోత్సవ బహుమానం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు డిసైడ్ చేస్తుంది రేపు టైం స్కేల్ ఇవ్వాలన్నా పర్మనెంట్ చేయాలని ఆ రోజు నిర్ణయించుకోవచ్చు. కానీ మీకు మీరుగా కార్పొరేషన్లోకి వెళ్ళలేదు కాబట్టి వీళ్ళకి ఈ సౌకర్యాలన్నీ లేదు అని చెప్పి నిలిపేయడం అనేది సమంజసమైంది కాదు. ఈ సమస్యల పరిష్కారానికి ఇరవై ఆరో తారీఖున చేపట్టే భారీ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సిఐటి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా పేరు గుండ్లూరు ప్రసాద్, శ్రీవారి కళ్యాణకట్ట ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్రలో నూట యాభై ఆరు రోజున గుడివాడ వద్ద నాయి బ్రాహ్మణులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో పనిచేసే నాయి బ్రాహ్మణులందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా గుర్తిస్తాము, అదేవిధంగా నియామకాలు చేపడతాము అని. అందులో భాగంగా తిరుమల కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి పీసీ రేటు ఉన్నటువంటి మమ్మల్ని కూడా శాశ్వత ఉద్యోగస్తులకు గుర్తించాలని మేము పలుమార్లు అధికారులకి, ఉన్నతాధికారులకి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా దేవస్థానం వారు Shri Lakshmi Srinivasa man power service కార్పొరేషన్ని తీసుకురావడం జరిగింది. అందులో మమ్మల్ని చేరమంటే, అయ్యా మాకు ముఖ్యమంత్రి గారి హామీ ఉంది, మేము హామీ మేరకు మాకు న్యాయం జరుగుతుంది అని మేము చెప్తే బలవంతంగా చేయాలని చూసినప్పుడు మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించినప్పుడు మాకు స్టేటస్కు ఇవ్వడం జరిగింది. తదుపరి ఆ స్టే హైకోర్టుకి ఎందుకని మేము వెళ్ళాము, వెళ్ళినప్పటి నుంచి యూనియన్ నాయకులుగా ఉన్నటువంటి మా పైన అనేక రకమైన ఆరోపణలు చేస్తూ మమ్మల్ని అక్రమ రిపోర్టుల ద్వారా విధుల నుంచి తొలగించడం జరిగింది.
ఆ రిపోర్టులో పైన విచారణాధికారి విచారణ చేసినప్పటికీ ఏది కూడా నిర్ధారణ కాలేదు అని చెప్పి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మాకు విధులు కల్పించలేదు. అప్పుడు మేము తిరిగి న్యాయస్థానాన్ని ఆక్ర ఆశ్రయిస్తే ఉన్నత న్యాయస్థానం మాకు ఇంటీరియర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటివరకు మాకు విధులు కల్పించలేదు. మేమే కాదు, మరికొంతమంది తొమ్మిది మంది కూడా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు చిన్న ఘాట్లు పడ్డాయని యాత్రికులే కూడా వాళ్ళు రాయించడం జరిగింది. ఏమని, మాదే పొరపాటు, మా బిడ్డే కత్తి పట్టుకున్నాడని రాయించినప్పటికీ ఫిర్యాదు లేనప్పటికీ వాళ్ళని కూడా తీయడం జరిగింది. ఇటు అంతేకాకుండా బోర్డులో ఇరవై వేల రూపాయలకు పైగా చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారు పెంచారు. కేవలం కార్పొరేషన్లో ఉన్న పద్దెనిమిది మందికి మాత్రమే పెంచారు. మిగిలిన వాళ్ళకి ఎవ్వరికి కూడా ఆ వేతనం అనేది రావట్లేదు. ఇది చైర్మన్ గారికి తెలుసో తెలియదో కూడా మాకు అర్థం కావట్లేదు. దయచేసి మా యొక్క విధులు మాకు కల్పించి ఆ పెంచినటువంటి వేతనం మా అందరికి కూడా అమలయ్యే విధంగా చేయాలని, తొలగించినటువంటి బస్ పాసులు, బ్రహ్మోత్సవ బహుమానాన్ని కూడా కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు నర్మద. నేను కళ్యాణకట్టలో పదమూడు సంవత్సరాలుగా కేకేటీలో పనిచేస్తున్నాను. అయ్యా, ఒకసారి యాత్రికుల కుటుంబం వచ్చి గుండు కొట్టుకొని కొట్టుకోవడం వల్ల బాబుకి బాబుకి పొరపాటున ఆ అబ్బాయి కత్తి పట్టుకోవడం వల్ల తెగింది. అందులో నా పొరపాటు లేదని యాత్రికులు వచ్చి ప వాళ్ళ రాతపూర్వకంగా వచ్చి అధికారులకు ఇచ్చినారు. అయినా కూడా మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా ఒకటి రెండేండ్లుగా మమ్మల్ని సాధిస్తున్నారు స్వామి. మా కుటుంబం జరిగేదే కష్టంగా ఉంది. దయచేసి మా బతుకుతే మాకు ఉద్యోగాలు మాకు ఇప్పించాలిగా కోరుతున్నాము. ఇందుకు అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా దయచేసి క్షమించమని అడుగుతాండం.
బాబుకి గుండు చేస్తున్నాను. అప్పుడు బాబు వచ్చి కత్తి పట్టుకున్నాడు. వాళ్ళని గట్టిగా పట్టుకోమంటే వదిలేశారు. నా తప్పు ఏమీ లేదని వాళ్ళు రాయించినారు కంప్లైంట్. కానీ విధుల్లో తీసేశారు నన్ను. ఇంట్లో జరగడం కష్టంగా ఉంది. నా తప్పు ఏమీ లేదని రాయించినా కూడా డ్యూటీలో తీసేసినారు. ఎలాగైనా డ్యూటీలో చేర్చుకొని.
నాకు హిందీ పార్టీ రావడం వలన చిన్న పాపకు గుండు చేస్తుండగా చిన్న పాపకు గుండు చేస్తుండగా నాకు వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లము, హిందీ నాకు రాదు. నేను బాగా పట్టుకో అమ్మా అని చెప్తా ఉంటే కూడా వాళ్ళు వినకుండా సరిగా పట్టుకోలేదు. దాని వలన పాప కదలడం వల్ల అకస్మాత్తుగా చిన్న గాయమైనది. దాని వలన నన్ను తెలియకుండా నేను పోయి బయట సెక్యూరిటీకి చెప్పడంతో, అతను వాకీ టాకీలో చెప్పడంతో అశ్విని హాస్పిటల్కి నేనే అయ్యో బిడ్డ అని తీసుకెళ్ళాను. కానీ అక్కడ వన్ అవర్ కూర్చోబెట్టేశారు, మెడిసిన్స్ ఏమీ లేవనేసి. కాబట్టి అంతేగాని పార్టీ కంప్లైంట్ కూడా ఏమీ రాసి ఇవ్వలేదు. కానీ నన్ను నెల నన్ను ఉద్యోగంలో నుంచి తొలగించడం జరిగింది. నాకు తగిన న్యాయం చేసి అందరూ మద్దతు మద్దతు తెలిపి నా ఉద్యోగం నాకు ఇప్పించవలసిందిగా దయచేసి ప్రార్థిస్తున్నాను.